Om Namo Venkatesaya. Welcome to Lakshmi Telugu Tech. నేను మీ మునిలక్ష్మిని. తిరుమల తిరుపతి దేవస్థానం లేటెస్ట్ అప్డేట్స్కి స్వాగతం. ఈ వీడియోలో అక్టోబర్ నెలకి సంబంధించి ఈ రోజు రిలీజ్ చేస్తున్న టికెట్స్ని ఒకసారి రివైండ్ చేస్తూ ఆ టికెట్స్ బుకింగ్లో తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి, అంటే అక్టోబర్ నెలకి సంబంధించిన దర్శనం టికెట్స్ని ఆన్లైన్లో బుక్ చేసుకోవడానికి ఇదే చివరి అవకాశం అండి. వాటికి సంబంధించి అలాగే టీటీడీ నుంచి వచ్చిన లేటెస్ట్ అప్డేట్స్ గురించి, ఇంకా ప్రస్తుతం ఈ రోజు తిరుమలలో భక్తుల రద్దీ ఎలా ఉంది, ఏ ఏ దర్శనాలకు ఎంత సమయం పడుతుంది అనే వీటన్నింటి గురించి ఈ వీడియోలో వివరించే ప్రయత్నం చేస్తానండి. టీటీడీకి సంబంధించిన ప్రతి లేటెస్ట్ అప్డేటు అందరికంటే ముందుగా ఇన్స్టెంట్గా మీరు పొందడం కోసం మన ఛానల్ యొక్క టెలిగ్రామ్ గ్రూప్ అండ్ వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వగలరు. ఆ రెండింటి యొక్క లింకులు ఈ వీడియో కామెంట్ సెక్షన్లో పిన్ చేయడం జరిగింది. అలాగే ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ దయచేసి లైక్ చేయగలరు, ఇంకా షేర్ చేయగలరు. ఓం నమో వెంకటేశాయ. ముందుగా అక్టోబర్ మంత్కు సంబంధించి ఈ రోజు రిలీజ్ చేస్తున్న tickets Pavitrotsavam tickets of Sri Kalyana Venkateswara Swamy temple Srinivasa Mangapuram from twenty eight ten two thousand twenty four to thirty ten two thousand twenty four will be available for booking with effective twenty five nine two thousand twenty four ten A M. అంటే శ్రీనివాస మంగాపురంలోని శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామివారి ఆలయంలో అక్టోబర్ ఇరవై ఎనిమిదో తేదీ నుంచి ముప్పయో తేదీ వరకు మూడు రోజుల పాటు పవిత్రోత్సవం సేవలు నిర్వహిస్తున్నారండి. ఈ పవిత్రోత్సవం సేవా టికెట్స్ ని భక్తులు బుక్ చేసుకోవడానికి సెప్టెంబర్ ఇరవై ఐదో తారీఖు అనగా ఈ రోజు ఉదయం పది గంటలకు టీటీడీ వారు ఆన్లైన్లో రిలీజ్ చేస్తున్నారండి. కాబట్టి శ్రీవారి భక్తులందరూ కూడా దీనిని గమనించుకొని ఎవరైతే అక్టోబర్ నెలలో శ్రీనివాస మంగాపురంలోని శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామివారి ఆలయంలో ఈ మూడు రోజుల పాటు పవిత్రోత్సవం సేవల్లో పాల్గొనాలి అనుకుంటున్నారో ఆ భక్తులందరూ ఈ రోజు ఉదయం తొమ్మిది గంటల యాభై తొమ్మిది నిమిషాల కల్లా T T Devasthanams dot A P dot G O V dot in అనే ఈ టీటీడీ అఫీషియల్ బుకింగ్ వెబ్సైట్లో కానీ లేదా టీటీ దేవస్థానమ్స్ అనే మొబైల్ యాప్లో కానీ మీ మొబైల్ నెంబర్ ఓటీపీతో లాగిన్ అయి రెడీగా ఉండి ఈ టికెట్స్ని బుక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఇకపోతే next T T D local temple seva quota for October two thousand twenty four will be available for booking with effect twenty five nine two thousand twenty four at ten A M. అంటే టీటీడీ లోకల్ టెంపుల్స్ అనగా తిరుమల తిరుపతి దేవస్థానం స్థానిక ఆలయాలలో అక్టోబర్ నెలకి సంబంధించిన ఆర్జిత సేవా టికెట్స్ని భక్తులు బుక్ చేసుకోవడానికి సెప్టెంబర్ ఇరవై ఐదో తారీఖు అనగా ఈ రోజు ఉదయం పది గంటలకు టీటీడీ వారు ఆన్లైన్లో రిలీజ్ చేస్తున్నారండి. టీటీడీ లోకల్ టెంపుల్స్ అంటే తిరుచానూరులోని శ్రీ పద్మావతి అమ్మవారి ఆలయం కావచ్చు, తిరుపతిలోని శ్రీ గోవిందరాజస్వామి వారి ఆలయం, అప్పలాయగుంట శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామివారి ఆలయం, తిరుచానూరులోని శ్రీ సూర్యనారాయణ స్వామి టెంపుల్, ఇంకా శ్రీనివాస మంగాపురంలోని శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామివారి ఆలయం. ఇలా ఈ టీటీడీ లోకల్ టెంపుల్స్లో ఎవరైతే అక్టోబర్ నెలకి సంబంధించిన ఆర్జిత సేవా టికెట్స్ని బుక్ చేసుకోవాలి అనుకుంటున్నారో ఆ భక్తులందరూ కూడా దీనిని గమనించుకొని ఈ రోజు ఉదయం తొమ్మిది గంటల యాభై తొమ్మిది నిమిషాల కల్లా ఈ టీటీడీ అఫీషియల్ బుకింగ్ వెబ్సైట్లో కానీ లేదా టీటీ దేవస్థానం మొబైల్ యాప్లో కానీ లాగిన్ అయి రెడీగా ఉండి ఈ టికెట్స్ని బుక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. మీరు ఏ లోకల్ టెంపుల్ అయితే ఆర్జిత సేవల్ని బుక్ చేసుకుంటారో ఆ టెంపుల్లో మాత్రమే ఆర్జిత సేవలో పాల్గొని స్వామివారి దర్శనం చేసుకోవాలండి. ఇకపోతే నెక్స్ట్ శ్రీ శ్రీనివాస దివ్యానుగ్రహ విశేష హోమం అటు సప్త గోప్రదక్షిణశాల Alipiri tickets for the month of October two thousand twenty four will be available for booking with effective twenty five nine two thousand twenty four ten A M. అంటే అలిపిరి వద్ద గల సప్త గో ప్రదక్షిణశాలలో నిర్వహించే శ్రీ శ్రీనివాస దివ్యానుగ్రహ విశేష హోమం ప్లస్ తిరుమల శ్రీవారి దర్శనం టికెట్స్ని అక్టోబర్ మంత్కు సంబంధించి భక్తులు బుక్ చేసుకోవడానికి సెప్టెంబర్ ఇరవై ఐదో తారీఖు అనగా ఈ రోజు ఉదయం పది గంటలకు టీటీడీ వారు ఆన్లైన్లో రిలీజ్ చేస్తున్నారండి. ఒక్క మొబైల్ నెంబర్తో లాగిన్ అయి కేవలం ఒక్క హోమం టికెట్ని మాత్రమే బుక్ చేసుకోగలమండి. ఆ టికెట్పై ఇద్దరు పర్సన్స్ హోమంలో పాల్గొని స్వామివారి దర్శనం చేసుకోవచ్చు. ఇద్దరు అంటే భార్య భర్త, అమ్మ కొడుకు, తండ్రి కూతురు, అక్క చెల్లి, అక్క తమ్ముడు లేదా ఇద్దరు ఫ్రెండ్స్, ఇలా ఏ ఇద్దరైనా ఒక మొబైల్ నెంబర్తో లాగిన్ అయి ఈ హోమం టికెట్స్ని బుక్ చేసుకోవచ్చు. మీరు అంతకంటే ఎక్కువ టికెట్స్ని బుక్ చేసుకోవాలి అంటే వేరే మొబైల్ నెంబర్తో లాగిన్ అయి బుక్ చేసుకోవాలి. ఒక్క హోమం టికెట్ కాస్ట్ పదహారు వందల రూపాయలు ఉంటుంది. ఆ టికెట్పై ఇద్దరు పర్సన్స్ ఆ హోమంలో పాల్గొని హోమం అనంతరం తిరుమలకి చేరుకొని స్వామివారి దర్శనం చేసుకోవచ్చు. ఒక్క రోజుకి నూట యాభై టికెట్స్ చొప్పున ఈ హోమం టికెట్స్ ని టీటీడీ వారు ఆన్లైన్ లో రిలీజ్ చేస్తారండి. అండ్ ఇంకొకటి, ఒక్కసారి మీ Aadhaar number, mobile number, mail ఐడితో ఈ హోమం టికెట్స్ ని బుక్ చేసుకున్నారు అంటే మళ్ళీ సేమ్ కేటగిరీస్ లో మీరు ఈ హోమం టికెట్స్ ని బుక్ చేసుకోవడానికి కంపల్సరీ వన్ మంత్ అంటే ముప్పై రోజుల గ్యాప్ అనేది ఖచ్చితంగా ఉండాలి. మీరు ఏ తేదీకైతే ఈ హోమం టికెట్స్ ని బుక్ చేసుకుంటారో ఆ తేదీ ఉదయం ఎనిమిది గంటల నుంచి ఎనిమిది గంటల ముప్పై నిమిషాల లోపు అలిపిరి వద్ద గల సప్త గోప్రదక్షిణశాలలో ఆ హోమంకి రిపోర్ట్ చేయాలి. ఉదయం తొమ్మిది గంటల నుంచి పదకొండు గంటల వరకు హోమం అనేది జరుగుతుంది. హోమం అయిపోయాక అక్కడే మీరు ఆ హోమంలో పాల్గొన్నట్టు ఆ టికెట్ పై సీల్ అనేది వేపించుకోవాలి. సీల్ వేసిన తర్వాత మీరు అక్కడి నుంచి డైరెక్ట్ గా తిరుమలకి చేరుకొని హోమంలో పాల్గొన్న భక్తులు ఖచ్చితంగా నడిచే వెళ్ళాలి అనే రిస్ట్రిక్షన్ అయితే లేదండి. హోమం అనంతరం మీరు నడక మార్గంలో నడిచైనా వెళ్ళవచ్చు, లేదా ఘాట్ రోడ్ మార్గంలో వెహికల్ అయినా తిరుమలకి చేరుకోవచ్చు. మీరు తిరుమలకి చేరుకున్న తర్వాత మధ్యాహ్నం మూడు గంటల స్లాట్ టైంలో అదే హోమం టికెట్ మీద ఏటీసీ సర్కిల్ వద్ద రిపోర్ట్ చేస్తే మిమ్మల్ని అక్కడి నుంచి three hundred rupees queue line లో స్వామివారి దర్శనంకి అలో చేస్తారు. మీరు ఆ క్యూ లైన్ లో వెళ్ళి స్వామివారి దర్శనం చేసుకోవచ్చు. అండ్ బిలో ట్వెల్వ్ ఇయర్స్ అంటే పన్నెండు సంవత్సరాల లోపు పిల్లలకి ఎటువంటి టికెట్స్ ని బుక్ చేసుకోవాల్సిన అవసరం లేదండి. పన్నెండు సంవత్సరాల లోపు పిల్లల్ని మీతో పాటుగా ఫ్రీగా ఈ హోమం సేవకి అలో చేస్తారు. హోమం అయిపోయిన తర్వాత మీరు డైరెక్ట్ గా మీతో పాటు దర్శనంకి వెళ్ళేటప్పుడు ఆ పన్నెండు సంవత్సరాల లోపు పిల్లల్ని కూడా తీసుకొని వెళ్ళవచ్చు, అలో చేస్తారు. కాబట్టి శ్రీవారి భక్తులందరూ కూడా దీనిని గమనించుకొని ఎవరైతే శ్రీ శ్రీనివాస దివ్యానుగ్రహ విశేష హోమం ప్లస్ తిరుమల శ్రీవారి దర్శనం టికెట్స్ ని అక్టోబర్ మంత్కు సంబంధించి బుక్ చేసుకోవాలి అనుకుంటున్నారో ఆ భక్తులందరూ కూడా ఈ రోజు ఉదయం తొమ్మిది గంటల యాభై తొమ్మిది నిమిషాల కల్లా ఈ టీటీడీ అఫీషియల్ బుకింగ్ వెబ్సైట్లో కానీ లేదా టీటీ దేవస్థానం మొబైల్ యాప్లో కానీ మీ మొబైల్ నెంబర్ ఓటీపీతో లాగిన్ అయి రెడీగా ఉండి ఈ టికెట్స్ని బుక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను.
ఈ హోమం ప్లస్ తిరుమల శ్రీవారి దర్శనం టికెట్స్ని చాలా ఫాస్ట్గా ఈజీగా ఎలా బుక్ చేసుకోవచ్చు అనే దానికి సంబంధించి లైవ్లో స్టెప్ బై స్టెప్ ఒక డెమో వీడియో చేసి మన ఛానల్లో పోస్ట్ చేస్తున్నాను. ఆ వీడియో యొక్క లింక్ కూడా ఈ వీడియో కామెంట్ సెక్షన్లో పిన్ చేయడం జరుగుతుంది. ఇంకా చూడని శ్రీవారి భక్తులు ఆ వీడియోని కూడా ఒకసారి చూశారు అంటే మీరు చాలా ఈజీగా ఈ హోమం టికెట్స్ని బుక్ చేసుకోవడానికి మీకు ఖచ్చితంగా ఆ వీడియో అనేది హెల్ప్ అవుతుందండి. అయితే అక్టోబర్ నాలుగవ తేదీ నుండి పన్నెండవ తేదీ వరకు తిరుమల శ్రీవారి బ్రహ్మోత్సవాలు నిర్వహిస్తున్నారు. బ్రహ్మోత్సవాలు జరిగే ఈ తేదీలకి అక్టోబర్ నెలలో హోమం ప్లస్ శ్రీవారి దర్శనం టికెట్స్ రిలీజ్ చేస్తారా చేయరా అనేది మాత్రం టీటీడీ నుంచి ఎలాంటి అఫీషియల్ అప్డేటు లేదండి. అయితే అలిపిరి వద్ద గల సప్త గోప్రదక్షిణశాలలో హోమం నిర్వహిస్తారు. ఆ హోమం టికెట్స్ ద్వారా three hundred rupees queue line లో వెళ్ళి స్వామివారి దర్శనం చేసుకుంటామంటే ఈ హోమం టికెట్స్ ని బుక్ చేసుకున్న భక్తులకి three hundred rupees queue line లో స్వామివారి దర్శనం కల్పిస్తారు. కాబట్టి నాకు తెలిసినంత వరకు అక్టోబర్ నాలుగవ తేదీ నుండి పన్నెండవ తేదీ వరకు కూడా అంటే బ్రహ్మోత్సవాలు జరిగే తేదీలకు కూడా ఈ హోమం ప్లస్ శ్రీవారి దర్శనం టికెట్స్ ని రిలీజ్ చేసే అవకాశం ఉంది. ఏదేమైనప్పటికీ ఈ రోజు పది గంటలకి టికెట్స్ ని రిలీజ్ చేసినప్పుడు చూడాల్సి ఉంటుందండి, ఆ బ్రహ్మోత్సవ తేదీలకి ఇవి రిలీజ్ చేస్తారా చేయరా అనేది. అక్టోబర్ నెలకి సంబంధించి తిరుమల శ్రీవారి దర్శనం టికెట్స్ ని ఆన్లైన్లో బుక్ చేసుకోవడానికి ఇదే చివరి అవకాశం అండి. అందుకే మరొకసారి ఈ వీడియో రూపంలో తెలియజేస్తున్నాను. ఎవరైతే ఈ శ్రీ శ్రీనివాస దివ్యానుగ్రహ విశేష హోమం ప్లస్ తిరుమల శ్రీవారి దర్శనం టికెట్స్ ని ఆన్లైన్లో బుక్ చేసుకోలేక మిస్ అవుతారో ఆ భక్తులందరూ కూడా మీరు డైరెక్ట్గా తిరుపతికి చేరుకొని ఆఫ్లైన్లో కూడా ఈ హోమం టికెట్స్ని పొందవచ్చు. ప్రతిరోజు కూడా యాభై నుంచి వంద హోమం టికెట్స్ ఆఫ్లైన్లో ఇవ్వడం జరుగుతుందండి. అంటే అలిపిరి వద్ద గల సప్త గోప్రదక్షిణశాలలో ఉదయం ఆరు గంటల ముప్పై నిమిషాల నుంచి ఏడు గంటల మధ్యలో ఈ హోమం టికెట్స్ని ఆఫ్లైన్లో ఇవ్వడం స్టార్ట్ చేస్తారు. కానీ తెల్లవారుజామున ఐదు గంటల నుంచే ఈ సప్త గోప్రదక్షిణశాల వద్ద ఆఫ్లైన్లో ఈ హోమం టికెట్స్ని పొందడానికి భక్తులు క్యూ లైన్లో వెయిట్ చేస్తూ ఉంటారు. ఆఫ్లైన్లో ఈ హోమం టికెట్స్ని పొందినటువంటి భక్తులు కూడా మీరు అక్కడ హోమంలో ఉదయం తొమ్మిది నుంచి పదకొండు గంటల వరకు పాల్గొని హోమం అయిపోయాక అక్కడే మీరు ఆ హోమం టికెట్పై సీలు వేయించుకొని డైరెక్ట్గా తిరుమలకి చేరుకొని ఏటీసీ సర్కిల్ వద్ద రిపోర్ట్ చేసి మీరు త్రీ హండ్రెడ్ రూపీస్ క్యూ లైన్లో వెళ్ళి స్వామివారి దర్శనం చేసుకోవచ్చు. ఇవండి అక్టోబర్ నెలకి సంబంధించి ఈ రోజు రిలీజ్ చేస్తున్న టికెట్స్. మళ్ళీ కూడా ఒకసారి చెప్తున్నాను, అక్టోబర్ ఇరవై ఎనిమిదో తేదీ నుంచి ముప్పయో తేదీ వరకు శ్రీనివాస మంగాపురంలో నిర్వహించే పవిత్రోత్సవం సేవా టికెట్స్ ని భక్తులు బుక్ చేసుకోవడానికి ఈ రోజు ఉదయం పది గంటలకు రిలీజ్ చేస్తున్నారు. అలాగే టీటీడీ లోకల్ టెంపుల్స్ అంటే తిరుమల తిరుపతి దేవస్థానం స్థానిక ఆలయాల ఆర్జిత సేవా టికెట్స్ ని అక్టోబర్ మంత్ కు సంబంధించి బుక్ చేసుకోవడానికి ఈ రోజు ఉదయం పది గంటలకే రిలీజ్ చేస్తున్నారు. ఇంకా అక్టోబర్ నెలకి సంబంధించిన శ్రీనివాస దివ్యానుగ్రహ హోమం ప్లస్ తిరుమల శ్రీవారి దర్శనం టికెట్స్ ని బుక్ చేసుకోవడానికి కూడా ఈ రోజు ఉదయం పది గంటలకి రిలీజ్ చేస్తున్నారండి. కాబట్టి శ్రీవారి భక్తులందరూ కూడా దీనిని గమనించుకొని మీరు ఏ టికెట్స్ అయితే బుక్ చేసుకోవాలి అనుకుంటున్నారో పర్టికులర్గా ఆ టికెట్స్ ని ఈ రోజు ఉదయం తొమ్మిది గంటల యాభై తొమ్మిది నిమిషాల కల్లా లాగిన్ అయి రెడీగా ఉండి బుక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను.
అయితే అక్టోబర్ నెలకి సంబంధించి ఈ రోజు రిలీజ్ చేస్తున్న టికెట్స్ని బుక్ చేసుకునే భక్తులకి అకామిడేషన్ని మాత్రం ఆన్లైన్లో బుక్ చేసుకునే అవకాశం అనేది లేదండి. ఎందుకంటే ఆల్రెడీ టీటీడీ వారు డిసెంబర్ నెల వరకు అకామిడేషన్ రిలీజ్ చేస్తున్నారు అండ్ కంప్లీట్గా బుక్ అయిపోయింది. అంటే అక్టోబర్ నెల అకామిడేషన్ కూడా కంప్లీట్గా బుక్ అయిపోయింది. కాబట్టి ఈ రోజు రిలీజ్ చేసే టికెట్స్ని బుక్ చేసుకున్నటువంటి భక్తులు మాత్రం డైరెక్ట్గా మీరు తిరుపతికి చేరుకొని తిరుపతిలోని ఆఫ్లైన్లో అకామిడేషన్ పొందాల్సి ఉంటుంది. ఈ విషయాన్ని కూడా గమనించుకోగలరు. ఇకపోతే టీటీడీ నుంచి వచ్చిన లేటెస్ట్ అప్డేటు, లడ్డూ ప్రసాదంలో పొగాకు పొట్లం ఉన్నది వాస్తవం కాదు టీటీడీ. పవిత్రమైన శ్రీవారి లడ్డూ ప్రసాదంలో పొగాకు పొట్లం ఉన్నట్టు కొంతమంది భక్తులు సోషల్ మీడియాలో వైరల్ చేయడం భావ్యం కాదు. తిరుమలలోని లడ్డూ పోటులో శ్రీ వైష్ణవ బ్రాహ్మణులు అత్యంత భక్తి శ్రద్ధలతో నియమ నిష్టలతో శ్రీవారి లడ్డూలను ప్రతిరోజు లక్షలాదిగా తయారు చేస్తారు. లడ్డూల తయారీ కూడా సీసీటీవీల పర్యవేక్షణలో ఉంటుంది. ఇంతటి పకడ్బందీగా లడ్డూల తయారీ చేసే వ్యవస్థలో ఈ విధంగా పొగాకు ఉన్నట్లు ప్రచారం చేయడం శోచనీయం. ఈ విషయాన్ని భక్తులు గమనించగలరు. ఇదండి ఈ మధ్య సోషల్ మీడియాలో శ్రీవారి లడ్డూ ప్రసాదంలో పొగాకు పొట్లం ఉంది అని వైరల్ అవుతూ ఉన్న విషయం తెలిసిందే కదండి. దీనికి వివరణ ఇస్తూ తిరుమలలోని లడ్డూ పోటులో శ్రీ వైష్ణవ బ్రాహ్మణులు మాత్రమే అత్యంత భక్తి శ్రద్ధలతో నియమ నిష్టలతో ప్రతిరోజు కూడా లక్షలాదిగా తిరుమల శ్రీవారి లడ్డూ ప్రసాదాలు తయారు చేస్తున్నారని, అలాగే ఈ లడ్డూ ప్రసాదాల తయారీ అంతా కూడా సీసీటీవీల పర్యవేక్షణలో ఉంటుంది. ఇంత పకడ్బందీగా శ్రీవారి లడ్డూ ప్రసాదాలు తయారు చేస్తున్న వ్యవస్థలో పొగాకు పొట్లం ఉంది అని ప్రచారం చేయడం శోచనీయమని టీటీడీ వారు అఫీషియల్గా ఈ వివరణ అయితే ఇవ్వడం జరిగిందండి. ఇకపోతే నిన్నటి ఈ రోజుటి దర్శనం వివరాలు. ముందుగా నిన్నటి రోజున అనగా సెప్టెంబర్ ఇరవై నాలుగో తారీఖు మంగళవారం రోజున అరవై ఏడు వేల ఆరు వందల పదహారు మంది శ్రీవారి భక్తులు స్వామివారిని దర్శనం చేసుకోగా ఇరవై రెండు వేల ఏడు వందల యాభై తొమ్మిది మంది శ్రీవారి భక్తులు స్వామివారికి తలనీలాలను సమర్పించుకున్నారు. అలాగే మూడు కోట్ల ఎనభై తొమ్మిది లక్షల రూపాయలు భక్తులు కానుకల రూపంలో స్వామివారికి హుండీలో సమర్పించుకున్నారు. ఈ రోజు కూడా తిరుమల కొండపై భక్తుల రద్దీ అయితే తగ్గింది. ఈ రోజు ఉదయం ఆరు గంటల సమయానికి శ్రీవారి ధర్మ దర్శనం అంటే ఎటువంటి టోకెన్స్ లేకుండా స్వామివారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి వచ్చినటువంటి భక్తులు ఎక్కడా కూడా కంపార్ట్మెంట్లో వెయిట్ చేసే పని లేకుండా డైరెక్ట్ క్యూ లైన్ ద్వారా స్వామివారి ధర్మ దర్శనంకి భక్తుల్ని అనుమతించడం జరిగింది. ఇకపోతే ఈ రోజు ఎటువంటి దర్శనం టోకెన్స్ లేకుండా నేరుగా తిరుమలకొచ్చి స్వామివారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి ఈ రోజు ఉదయం ఎనిమిది గంటల తరువాత ఎవరైతే ఫ్రీ దర్శనం క్యూ లైన్లో కొత్తగా జాయిన్ అవుతారో ఆ భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా ఆరు నుంచి ఎనిమిది గంటల సమయం పట్టే అవకాశం ఉంది. భక్తుల రద్దీని బట్టి దర్శనాలు పూర్తయ్యే ఈ సమయాలలో కూడా మార్పులు ఉంటాయి. కాబట్టి శ్రీవారి భక్తులు ఈ విషయాన్ని గమనించుకోగలరు. అలాగే తిరుమల స్వామివారి దర్శనాలకు వచ్చే ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా తమ తమ ఆధార్ కార్డులను తమ వెంట తీసుకుని రావాల్సిందిగా కోరుచున్నాను. ఇకపోతే ఈరోజు తిరుపతిలో ఆఫ్లైన్ ఎస్ఎస్టీ టోకెన్స్ కావచ్చు, ఇంకా శ్రీవారి మెట్టు మార్గం దివ్య దర్శనం టోకెన్స్ను కావచ్చు తీసుకొని స్వామివారి దర్శనంకి వచ్చిన భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా రెండు నుంచి నాలుగు గంటల సమయం పట్టే అవకాశం ఉంది. అలాగే ఈరోజు three hundred rupees special entry దర్శనం టికెట్స్ కావచ్చు, ఫైవ్ హండ్రెడ్ రూపీస్ వర్చువల్ సేవా దర్శనం టికెట్స్ను కావచ్చు, శీఘ్ర దర్శనం టికెట్స్ను కావచ్చు కలిగి ఉన్న భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా గంట నుంచి రెండు గంటల సమయం పట్టే అవకాశం ఉంది. ఓకే అండి, ఈ వీడియోలో ఇప్పటి వరకు ప్రస్తుత తిరుమల దర్శనం వివరాలను ఇంకా అక్టోబర్ నెలకి సంబంధించి ఈ రోజు టీటీడీ వారు రిలీజ్ చేస్తున్న టికెట్స్ని ఒకసారి రివైండ్ చేసే ప్రయత్నం చేశానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయగలరు, అలాగే షేర్ చేయగలరు. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. తిరుమల తిరుపతి దేవస్థానాలకు సంబంధించి మీకు ఇంకా ఏమైనా సందేహాలు కన ఉంటే కాల్ మీ ఫోర్ యాప్ ద్వారా కాల్ చేసి నాతో డైరెక్ట్గా మాట్లాడి ఎప్పటికప్పుడు మీ డౌట్స్ని క్లారిఫై చేసుకోవచ్చు. ఓం నమో వెంకటేశాయ. Thanks for watching.